KUPPAM:బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గణేష్ నేడు రెండవ సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణంలోని తిరుపతి గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కుప్పం ప్రజలందరూ తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం బీఎస్పీ పార్టీతోనే సాధ్యమని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ஏய் கணேஷ், பேப்பர்ஸ் கையில் வச்சுக்கோ.
இது வாங்கி நீங்க போய் நிற்கிறியா?